విశ్లేషకులు శేషు సార్ మనతో పాటు రాజకీయ విశ్లేషకులు జాయిన్ అయ్యారు. రైట్, రాజునాయక్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
సో మొత్తానికి ప్రభుత్వం రైతుల పరంగా అన్ని మంచి పనులే చేస్తోంది, కృషి చేస్తోంది, రైతు ప్రభుత్వంగా పేరు తెచ్చుకుంటోంది. ఇక కీలకంగా మీరు లేవనెత్తినటువంటి అంశం, రైతు రుణమాఫీ చేస్తే రాజీనామాకు సైతం సిద్ధం అంటూ కూడా వితౌట్ స్పీకర్ ఫార్మేట్లో ఒకటి లెటర్ అయితే వేయడం జరిగింది. సో రైతు రుణమాఫీ విషయంలో congress party అనుకున్న మాటను నిలబెట్టుకుంటోంది కదా, ఆగస్టు 15న చివరి విడత రుణమాఫీ చేస్తామంటూ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీ కట్టుబడి ఉన్నారు. ఏం చెప్తారు?
నమస్తే అండి. మీకు ప్రేక్షకులకు, iNews ప్రేక్షకులకు, ప్యానెల్లో ఉన్నటువంటి పెద్దలకు అందరికీ కూడా నమస్కారం. ఒకటి రెండు మూడు విషయాలు చెప్పాలి.
ఎస్.
తెలంగాణ రాష్ట్ర చరిత్రలోనే చాలా విషయాలు చెప్పి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత తెలంగాణను ఏ రకంగా డెవలప్ చేసుకోవాలనే ప్రక్రియ చేపట్టిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకు పోయింది. అదే అదనుగా తీసుకొని ఆనాటి ప్రతిపక్ష నేత టీడీపీలో ఉన్నప్పుడు కానీ, లేకపోతే కాంగ్రెస్లో వర్కింగ్ ప్రెసిడెంట్గా, పిసిసి వర్కింగ్ ప్రెసిడెంట్గా మరియు పిసిసి ప్రెసిడెంట్గా కూడా ప్రతి అంశాన్ని లేవనెత్తుతూ తెలంగాణ రాష్ట్రంలో రైతులు అధోగతి పాలయ్యారు, అసలు తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధిక మరణాలు ఉన్నాయి, తెలంగాణ రాష్ట్రంలో పట్టించుకోకుండా పంజాబ్లో అసలు డబ్బులు ఎందుకు ఇస్తారు, పంజాబ్ వాళ్ళకి ఎందుకు ఇస్తారు, అసలు తెలంగాణలో రైతుల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది, 35 నుంచి 37 వేల కోట్ల రూపాయలు ఉంటే వాళ్ళ యొక్క రైతు రుణమాఫీ చేయొచ్చు అని చెప్పేసి గౌరవ ప్రస్తుత ముఖ్యమంత్రి గారు మాట్లాడినట్టు ఆనాటి మాటలు. నేనేమంటున్నా అంటే సూటిగా ఒకటే అడగదలుచుకున్నా, మీరు నిజంగా 35 వేల కోట్ల రూపాయలు అయితే అసలు రైతు బంధు మీరు ఎవరెవరికి వేస్తున్నారు, రైతు రుణమాఫీ ఎవరెవరికి వేస్తున్నారు, అసలు మీరు బడ్జెట్ లో పెట్టినటువంటి డబ్బులు ఎంత, రైతు బంధుకి ఎంత, రైతు రుణమాఫీకి ఎంత, పంట బీమాకి ఎంత, అసలు పంటలకి ఎంత, సబ్సిడీకి ఎంత, అసలు పంటలకు నూతన వంగడాలకి ఏంది, అసలు వ్యవసాయ రంగానికి మీరు ఇచ్చినటువంటి బడ్జెట్ ఏదైతే అలొకేషన్స్ చూసుకున్నట్లయితే ఆ బడ్జెట్ కు వాళ్ళు చెప్పిన మాటలకు ఇక్కడ ఎక్కడ పొంతన కాలేదండి. ఈ రోజు ప్రతి ఊర్లో సొంత మహబూబ్ నగర్ జిల్లా అయినటువంటి కోయిల్కొండ మండలం చంద్రాన్పల్లికి చెందిన వడ్డే చంద్రయ్య రుణమాఫీ కాలేదు 70,000 రూపాయలు అని చెప్పేసి ఆయన నిన్ననే గోషబడి ఆ బ్యాంకుకి వెళ్ళగానే ఇది కాలేదు, నువ్వు ఏదైనా ఉంటే 70,000 రూపాయలు కాలేదు, నువ్వు ఏదైనా ఉంటే రాజకీయ నాయకుల దగ్గర పో, మా దగ్గర రాకని చెప్పేస్తే ఆ పెద్ద మనిషి అసలు ఇక నేను బతకాలా చావాలా అని నిన్న బాధ పెట్టుకున్నాడు. అదే వాళ్ళ కొడుకు నిన్ననే ఆత్మహత్య చేసుకున్నాడు. ఎక్కడో ఎక్కడో దూరం కాదు ఇది, అదే పాలమూరు revanth reddy గారి సొంత జిల్లా పాలమూరు కోయిల్కొండ మండలము చంద్రాన్పల్లికి చెందిన రైతు వడ్డే చంద్ర ఆయన పేరు. ఇట్లా ఏ ఊరికి లెక్క తీసుకున్నా, ఎక్కడ లెక్క తీసుకున్నా, ఏ ఊర్లో సంపూర్ణంగా 1,00,000 రూపాయల రుణమాఫీ కాలేదు.
ఎవరికి అయింది, మీరు ఏంది అసలు ఎవరికి చేస్తున్నారంటే వీళ్ళ దగ్గర ఒక్కరి దగ్గర సమాధానం లేదు. అసలు రైతు ప్రభుత్వం కాదు ఇది. ఎందుకంటే మీరు 37,000 కోట్ల రూపాయలు 37,900 కోట్ల రూపాయలు కావాల్సిన అవసరం ఉన్నప్పుడు
అంటే ఎక్కడో ఒక దగ్గర మచ్చుకు చూయిస్తే దాన్ని బేస్ చేసుకొని రైతు రుణమాఫీ కాలేదని చెప్తున్నారా? ఓవరాల్గా ఎక్కడో ఒక దగ్గర కేసెస్ వస్తున్నాయి తప్ప ఎక్కడ రైతుల నుంచి పూర్తిగా రైతు రుణమాఫీ జరగట్లేనటువంటి నిరసనలు మొదటిసారి కానీ రెండో దఫలో రిలీజ్ చేసినప్పుడు కానీ ఎక్కడ పెద్ద ఎత్తున రాలేదు కదా.
శ్రీకాంత్ గారు, నేను చెప్పేది ఏంటంటే మీరు ఒక సీనియర్ జర్నలిస్ట్ గా రైతుకు రుణమాఫీ 1,00,000 రూపాయలు ఎక్కడ ఉన్నా కూడా కావాలి. టెక్నికల్ ఎర్రర్ ఏదైనా ఉండి ఉంటే, లేకపోతే రైతు బంధు పడుతున్నటువంటి వాళ్ళ ఖాతాలందరికీ ప్రభుత్వం దగ్గరనే ఉన్నాయి కాబట్టి ఎక్కడా అలాంటివి జరగలేదు. 70% కాలేదు రైతు రుణమాఫీ. ఇప్పుడు మీరు ఎక్కడ చూసినా కూడా రోజు బ్యాంకుల చుట్టూ, ఈ రోజు బ్యాంకుల చుట్టూ మొత్తం రైతులు మొత్తం బ్యాంకుల చుట్టూ తిరుగుతా ఉన్నారు. ఒకవేళ నిజంగానే రైతు రుణమాఫీ అయితే ఇప్పటి వరకు మీరు బ్యాంకులో మొదటి దశగా, రెండో దశగా, మూడో దశగా మీరు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రైతులకు వేసిన అమౌంట్ ఎంత మీ దగ్గర, మీరు ఆనాడు మాట్లాడినటువంటి అమౌంట్ ఎంత, మీరు బడ్జెట్ లో పెట్టిన అమౌంట్ ఎంత, దీనికి లెక్కలకు టాలీ చేద్దామా, నేను లెక్క చిట్టాపత్రులు చూద్దామా? సింపుల్ లెక్క, దీంట్లో రాకెట్ సైన్స్ కూడా ఏం లేదండి శ్రీకాంత్ గారు. సింపుల్ గా ఒకటే మాట, మనకు రైతు రుణమాఫీకి కావాల్సినటువంటి బడ్జెట్ ఎంత, మొన్న మీరు ఎంత అలొకేషన్ చేసిర్రు, మీరు ఇప్పటి వరకు వేసినటువంటి డబ్బులు ఎంత, ఎంతమంది రైతు రుణమాఫీ తీసుకున్నారో లెక్క ఉందా మీ దగ్గర?
Yes yes.
ఎవరికి మీ బెంచ్ మార్క్ ఏంటిది, మీ బెంచ్ మార్క్ ఏంటిది, ఎవరికి ఇస్తున్నారు మీరు అంటే 70% ప్రతి గ్రామాల్లో ఈ రోజు అసలు revanth reddy గారి ప్రభుత్వానికి ఓటేసినందుకు మాకు బుద్ధి వచ్చింది, మా రైతు రుణమాఫీ కాలేదని చెప్పేసి నేను మాట్లాడేది కాదండి.
ఒక నిమిషం రాజునాయక్ గారు, రాజునాయక్ గారు 1 సెకండ్.
ప్రతిరోజు.
ఇట్లాంటి కేసెస్ అంటే గతంలో